ఐటమ్స్. ఒకటి వక్ఫ్ది, రెండోది ఓవరాల్గా రాష్ట్రంలో పరిస్థితి. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకున్న వక్ఫ్ సవరణ బిల్లు ఇది రాజ్యాంగ విరుద్ధమని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విశ్వసిస్తా ఉంది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 26, ఆర్టికల్ 300A భారత రాజ్యాంగంలోని ఈ ఆర్టికల్స్ కు వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విశ్వసిస్తా ఉంది. అందుకోసం రాజ్యాంగ పరిరక్షణ కోసం పార్లమెంట్లో పోరాడడం జరిగింది. ఇప్పుడు లీగల్గా కూడా కోర్టు ద్వారా కూడా చివరి వరకు పోరాడడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ స్టాండ్. రెండవ అంశం, వక్ఫ్ బోర్డు అనేది ఇది ముస్లింలకు సంబంధించినటువంటి బోర్డు. ముస్లింలకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను నియమించడం అనేది ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇప్పుడు హిందువులకు సంబంధించి ట్రస్ట్ బోర్డ్స్ ఉంటాయి, దాంట్లో హిందువులే వేస్తారు, వేరే వాళ్ళు లేరు. ఇది సహజ న్యాయం. అదేవిధంగా వక్ఫ్ బోర్డు అనేది ముస్లింలకు సంబంధించినటువంటి బోర్డు. ఇది దాంట్లో ముస్లిమేతరులను నియమించడం అనేది అది ఎంతమంది అని కాదు, ఎంతమంది ఒకరిద్దరున్నా ఎంతమంది ఉన్నా కానీ అది కరెక్ట్ కాదనేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం. ఒక వ్యక్తి దానం చేస్తాడు. ఆ వ్యక్తి దానం చేసిన వ్యక్తి అంటే వక్ఫ్ చేసినటువంటి వ్యక్తి గత 5 సంవత్సరాలు ఇస్లాం మతాన్ని ఆచరించినట్లు నిరూపించుకోవాలని చెప్పడం అనేది ఇది అర్థం కాని వ్యవహారం. దానం చేసే వ్యక్తి ఎవరికైనా దానం చేయొచ్చు, అది వక్ఫ్ దానం చేయొచ్చు, లేకుంటే ఇంకో మతం చేయొచ్చు, ఒక వ్యక్తికి చేయొచ్చు. అటువంటిది వక్ఫ్కు దానం చేయాలంటే ఆ వ్యక్తి గత 5 సంవత్సరాల పాటు ఇస్లాం ఆచారాలను ఆచరించి ఉండాలని ఆ వక్ఫుల్లో పెట్టడం, ఆ సవరణ బిల్లులో పెట్టడం అనేది ఇది ఏమాత్రం వచ్చేసి దానికి హేతుబద్ధత లేదు. వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా ఆ ప్రభుత్వం మార్చేసింది. పోనీ ఈ ప్రభుత్వం ఏమైనా బెటర్గా ఉంటుందంటే అంతకంటే అధ్వానంగా తయారైంది.
ఏ అంశంలో చూసుకున్నా, మద్యం విషయం తీసుకుంటే మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు అనే విధంగా మద్యం పాలసీ తయారైంది. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, జూదం విశృంఖలంగా సాగుతా ఉంది. చివరికి హై స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్ కు, గంజాయికి అలవాటు పడే పరిస్థితికి వచ్చింది. తర్వాత సూపర్ 6కు సంబంధించి ఒకటి నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి, ఒక్కొక్క నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. 10 నెలలు దాటిపోయింది, 3 పైసలు ఇవ్వలేదు. కనీసం 2025-26 ఆర్థిక సంవత్సరంలోనే ఇస్తాననుకుంటే బడ్జెట్ కేటాయింపులు లేవు. కాబట్టి నిరుద్యోగ భృతి చేయెత్తింది, చేతులు ఎత్తేసారు. తర్వాత తల్లికి వందనం, తల్లికి వందనం తల్లికి మోసం అయిపోయింది. వందనం బదులు మోసం చేసే విధంగా తయారైంది. 10 నెలలైంది, ఇంతవరకు పైసా వేయలేదు. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఇస్తామని చెప్పారు సంవత్సరానికి 15,000, 15 పైసలు ఇవ్వలేదు ఇంతవరకు. వచ్చే సంవత్సరానికి కూడా బడ్జెట్ కేటాయింపులు సరిపోవు, అదైనా ఇస్తారో ఎవరో నమ్మకం లేదు. నుండి చెప్తున్నాము, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బీజేపీ డెఫినేషన్ వేరు. దేశవ్యాప్తంగా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. వీళ్ళు ముగ్గురు బీజేపీ చేతిలో, మోడీ చేతిలో, అమిత్ షా చేతిలో కీలుబొమ్మలు అని మేము మొదటి నుండి చెప్తున్నాం. అది మరొక్కసారి అనేక సందర్భాల్లో రుజువైంది. సిఏఏ విషయంలో కానీ, 370 ఆర్టికల్ విషయంలో కానీ, ఎన్ఆర్సీ విషయంలో కానీ, అగైన్ ఇప్పుడు కూడా ఒక సవరణ బిల్లు విషయంలో కూడా అది మళ్ళీ మరొక్కసారి స్పష్టమైంది. ఇక్కడ వైకాపా పార్టీ యొక్క ద్వంద్వనీతి, అదే విషయంగా అదే సమయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ యొక్క ద్వంద్వనీతి కూడా ఇక్కడ బయటపడడం జరిగింది. ఇది ఓవరాల్ గా వక్ఫ్ బిల్లుకు సంబంధించి మేము లీగల్ గా ఫైట్ చేయడం జరుగుతుంది. ఇక రెండవ అంశం రాష్ట్రంలో పాలన. రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పెనం మీద ఉంటే, చంద్రబాబు నాయుడు గారి పాలనలో పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్లు తయారైంది. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. దొందు దొందే, అటు వైకాపా ఇటు టీడీపీ కూటమి దొందు దొందే. ఈ రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించారు.
చూసావా, అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అనే విధంగా తయారైపోయింది. జగన్ ప్రభుత్వానికంటే ఇంకా ఎక్కువ అప్పులు చేస్తున్నారు. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందనే సామెతగా ఉంది. గతంలో జగన్ ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసిందని చెప్పేసి విమర్శించి ఇప్పుడు అంతకంటే అప్పులు ఎక్కువ చేస్తున్నారు. ఇక బాదుడు కార్యక్రమం, మేము అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచాం, పన్నులు పెంచాం అని చెప్పి అధికారంకి వచ్చిన 10 నెలల్లోనే ఒక్క విద్యుత్ ఛార్జీల మీదనే సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,425 కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది ఒక్క విద్యుత్ మీదనే. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు 20%. కానీ ఓవరాల్ గా 5 సంవత్సరాలలో వైకాపా ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత ఈ 10 నెలల్లోనే కూటమి ప్రభుత్వం మీద వచ్చింది.
ఈరోజు భారతదేశం యొక్క పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి చాలా క్లిష్ట క్లిష్ట పరిస్థితిలో ఉందని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీతో పాటు రీసెంట్ గా లవ్ లో పడ్డ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు, మాజీ ప్రేమికురాలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని దాదాపు 10 సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోకుండా నట్టేట ముంచుతున్నటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అభివృద్ధి చేయడం చేత కాక కేవలం ఒక సామాజిక వర్గాన్ని, ముస్లింలని మాత్రమే టార్గెట్ చేస్తూ ముస్లింలకు ఇబ్బంది పెట్టేటువంటి నల్ల చట్టాలను గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, లేటెస్ట్ గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లును తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వక్ఫ్ అనేది ఈ రోజు నుంచి ఉన్నది కాదు. దేశంలో 1857 సంవత్సరం నుండి కూడా ఆనాటి ధనవంతులు కావచ్చు, మధ్యతరగతికి చెందినటువంటి వాళ్ళు కావచ్చు, ముస్లిం సమాజం కోసం, ముస్లింల యొక్క ఈద్గాల కోసం, మసీదుల కోసం, బరియల్ గ్రౌండ్స్ కోసం, ముస్లిం పిల్లల విద్య కోసం, ముస్లింలలో పేదరికాన్ని నిర్మూలించడం కోసం, అల్లా పేరుతో కొన్ని లక్షల ఎకరాల భూములను వక్ఫ్ చేయడం జరిగింది. ఇది ఎవరి అబ్బసొత్తు కాదు, ఇది నరేంద్ర మోడీ అబ్బసొత్తు కాదు, చంద్రబాబు నాయుడు అబ్బసొత్తు కాదు, పవన్ కళ్యాణ్ అబ్బసొత్తు కాదు. ఇది కేవలం ముస్లింలకు చెందిన వాళ్ళ అబ్బసొత్తు మాత్రమే. మరి ఇందులోకి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ భూములను లాక్కోవాలనేటువంటి దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ ప్రవర్తిస్తున్నటువంటి తీరు పిరికి పంద చర్య అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీగా నేను తెలియజేస్తున్నా. వక్ఫ్ భూములను ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేదు తీసుకోవడం, దాని యొక్క పూర్తి హక్కులు కేవలం ముస్లింలకు మాత్రమే ఉంది. ఒకవేళ వాటిని తీసుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం భారతదేశంలో చర్యలు చాలా తీవ్రంగా ఉంటాయని ముస్లింలు, ముస్లింలను ఆదరించే ముస్లిమేతరులు, లౌకికవాదులు అందరూ కూడా విరుచుకుపడతారు. శ్రీలంకలో ఆ యొక్క ప్రధానమంత్రి, బంగ్లాదేశ్లో ఆ దేశం యొక్క ప్రధానమంత్రులకు ఏదైతే గతి పట్టిందో ఆ గతి నరేంద్ర మోదీకి దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. వక్ఫ్ భూములను అభివృద్ధి చేయాలన్నా వాటి నుంచి వచ్చినటువంటి ఆదాయాన్ని ముస్లింలకు పంచి పెట్టాలన్నా అది కేవలం ముస్లిం సామాజిక వర్గానికి మాత్రమే హక్కుంది. గాని నరేంద్ర మోదీకో, అమిత్ షాకో, చంద్రబాబుకో ఏదో వాళ్ళకు పార్లమెంట్లో సంఖ్యాబలం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులందరూ కూడా పార్లమెంట్లో ఈ బిల్లును తీవ్రంగా ఖండించినా, వ్యతిరేకించినా నిమ్మకు నీరెత్తినట్టు సంఖ్యాబలం ఉందని చెప్పి బలవంతంగా అర్ధరాత్రి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని పాస్ చేయడం జరిగింది. పాస్ చేసినంత మాత్రాన ఇది ముందుకు సాగదు. మాకు పూర్తి నమ్మకం ఉంది. భారతదేశ రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయడం జరిగింది. మరి ఆ యొక్క రాజ్యాంగం పట్ల న్యాయస్థానాలకు గౌరవం ఉంది కాబట్టి ఈరోజు వీళ్ళు చేసినటువంటి పిరికి పంద చర్యకు విరుద్ధంగా అనేక మంది నాయకులు, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి లీడర్లు, ఎంపీలందరూ కూడా సుప్రీంకోర్టుకు పోవడం జరిగింది. సుప్రీంకోర్టులో ముస్లిం సమాజానికి న్యాయం జరుగుతుందని చెప్పి మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాం. నమస్తే.